ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు, భయపడకు, నీ ముందుగా నేను నడిచేవాడిని అని దేవుడు సెలవిస్తున్నారు యేసయ్య. ఈ మాట భయంతో ఉన్న ప్రతి హృదయానికి దేవుడిచ్చిన హామీ. నీవు ఎదుర్కొంటున్న సమస్య నీ కళ్ళకు పెద్దగా కనిపించకపోవచ్చు కనిపించకపోవచ్చు కానీ నీ సమస్యకు ముందే యేసయ్య ఉన్నాడు. భయపడకు. నీ మార్గములో అంధకారం ఉంటే ఆయనే వెలుగు, బాధ ఉంటే ఆయనే ఆదరణ, భారం ఉంటే ఆయనే బలం. నీవు ఒంటరిగా నడవడం లేదు, నీ భవిష్యత్తు అజ్ఞానంలో లేదు, నీ కన్నీళ్లు వృధా కావు. యేసు నీ ముందుగా నడుస్తున్నప్పుడు నీ వెనుక భయం ఉండదు, నీ జీవితంలో ఓటముండదు. యేసు ముందుగా నడుస్తున్నప్పుడు నీ వెనుక భయం ఉండదు, నీ జీవితంలో ఓటమి ఉండదు. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, నీవు నాకు ముందుగా నడుస్తున్నావని నమ్ముచున్నాను తండ్రి. నా భయాన్ని తీసివేసి నీ శాంతిని నాకు ఇవ్వము తండ్రి. యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడి పరిశుద్ధ మాటలు మన వెనుకలు దీవించును గాక. ఆమేన్. ప్రైజ్ తలాడండి. Thank you so much.